వరాలు ఇవ్వడు, రెండు అబద్ధాలే. భగవంతుడు వరాలు ఇవ్వడు, భగవంతుడు శాపాలు ఇవ్వడు. దేవుడు మనకి అవకాశాలు ఇస్తాడు. దాన్ని శాపం చేసుకుంటావా వరం చేసుకుంటావా నీ మీద ఆధారపడి ఉంటుంది. ఒక అవకాశం ఇస్తాడు, దాన్ని వరం చేసుకుంటావా శాపం చేసుకుంటావా. నీకు మాట్లాడే అవకాశం ఇచ్చాడు, చక్కగా మాట్లాడితే 10 మంది పిలుస్తారు, వంకరగా మాట్లాడితే పంపించేస్తారు, మళ్ళీ పిలవరు ఇంకా. అంటే నీకు అవకాశం ఇచ్చాడు, నువ్వు దాన్ని వరం చేసుకుంటావో శాపం చేసుకుంటావో నువ్వు నిర్ణయించుకో. అంతేకాని దేవుడు దయ్యాన్ని ప్రతిదానికి తోసేక్కలేదండి. ఇక్కడ మనం గమనించాల్సిన బలహీనమైన విద్యార్థి చదువులో ఆసక్తి లేనప్పుడు కాస్త కనుక్కుని అతన్ని వేరే పనిలో పెట్టేస్తే సుఖంగా ఉంటాడమ్మా. సైన్యంలో చేర్చచ్చు, పోలీసుల్లో చేర్చచ్చు, హోటల్ మేనేజ్మెంట్లో చేర్చచ్చు, ప్రైవేటు విద్యలు కోర్సులు చాలా ఉన్నాయి, చేర్చారండి. తల్లిదండ్రులు ఏమనుకుంటారంటే మా వాడు డాక్టర్ అవ్వాలన్న ఆశయం, తల్లి ఆశయం తండ్రి ఆశయం అంటే వాడు అవ్వాలి, నువ్వు అవ్వచ్చు కదా, నీకు ఓపిక లేక వాడిని అవ్వమని చెబుతున్నావు. ఇక్కడ నువ్వు అవ్వచ్చు, వద్దని ఎవరు అన్నారు? నేను మన ఆశయాలు వాళ్ళ మీద రుద్రం ఏంటండి? ఇదే స్వధర్మ